పోప్ ఫ్రాన్సిస్ కన్నుమూశారు. ఆయన వయసు 88 ఏళ్లు. దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడుతూ పోప్ ఫ్రాన్సిస్ కన్నుమూసినట్లు వాటికన్ ప్రకటించింది. రోమన్ కేథలిక్ చర్చ్ మొదటి లాటిన్ అమెరికన్ నాయకుడైన పోప్ ఫ్రాన్సిస్ తన పూర్వీకుడు బెనెడిక్ట్ 16 రాజీనామా తర్వాత 2013లో బాధ్యతలు తీసుకున్నాడు. 12 సంవత్సరాలు ఆయన ఈ హోదాలో ఉన్నారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఈస్టర్ ముందు రోజు ఆసుపత్రి నుంచి ఇంటికి తిరిగి వచ్చారు. ఇంటికి వచ్చిన 24 గంటల్లోనే ఆయన కన్నుమూశారు. అర్జెంటీనాలోని బ్యూనస్ ఎయిర్లో పుట్టిన జార్జ్ మారియో క్యాథలిక్ చర్చ్ ఫాదర్గా తన జీవితాన్ని ప్రారంభించారు. పోప్గా ఎన్నికైన మొదటి లాటిన్ అమెరికా వ్యక్తి పోప్ ఫ్రాన్సిస్ కావటం విశేషం. వాటికన్ సిటీలో క్రైస్తవుల మత గురువుగా ఆయన 2013లో పోప్ బాధ్యతలు స్వీకరించారు. పోప్గా తన జీవిత కాలంలో సామాజిక న్యాయం, పేద వర్గాలకు న్యాయం చేయడంపై ఎక్కువ దృష్టి పెట్టారు. మతాధికారులలో ఆర్థిక పారదర్శకత, అధికారాల దుర్వినియోగంపై ఎక్కువగా శ్రద్ధ పెట్టిన ఆయన ఆ దిశగా ఎన్నో సంస్కారాలు తీసుకొచ్చారు. గత కొన్నేళ్లుగా నిమోనియా, శ్వాసకోశ సంబంధమైన అనారోగ్యంతో బాధపడుతున్న పోప్ చికిత్స తీసుకున్నారు. అనారోగ్యం ఉన్నప్పటికీ విధుల్లో చురుగ్గానే ఉండేవారు. పైప్ ద్వారా శ్వాస తీసుకుంటూ కూడా సామాన్య ప్రజలను కలిసేవారు. లేటెస్ట్గా ఈస్టర్ వేడుకల్లో పాల్గొన్న పోప్ ఫ్రాన్సిస్ ఆదివారం తన ప్రసంగంలో స్వేచ్ఛ, సహనంతో, ఆలోచనతో ఉండాలని ప్రజలకు పిలుపునిచ్చారు. బాసిలికా బాల్కనీ నుండి 35,000కు పైగా జనం హాజరైన ఈ కార్యక్రమంలో పోప్ ఈస్టర్ శుభాకాంక్షలు తెలుపుతూ మత స్వేచ్ఛ, ఆలోచన స్వేచ్ఛ, భావ ప్రకటన స్వేచ్ఛ, ఇతరుల అభిప్రాయాలను గౌరవించకుండా శాంతి ఉండదన్నారు. యాదు వ్యతిరేకతను, గాజాలో పరిస్థితుల్ని ఆయన పరోక్షంగా ఖండించారు. అనంతరం ఫ్రాన్సిస్ తన సాంప్రదాయ ఆశీర్వాద పఠనాన్ని ఒక సహచరుడికి అప్పగించారు. పోప్గా ఉన్న 12 ఏళ్ల కాలంలో ఆయన 65కు పైగా దేశాలు సందర్శించారు. 900 మందికి పైగా సెయింట్స్ను తయారు చేశారు.